మీరు రివ్యూ రేటింగ్స్ గురించి మాట్లాడారు. సంక్రాంతికి మూడు సినిమాలు వస్తున్నాయి, మూడు సినిమాలు రాజుగారికి సంబంధించినవే. అయితే ఈ రీసెంట్గా కేరళలో రివ్యూస్ గురించి ఆ, అవి ఎన్నో చెన్నై కాదు, ఫస్ట్ కేరళ, తర్వాత ఇవాళ చెన్నై కూడా ఆ, ఒక యాక్షన్ తీసుకుంది.
సీరియస్కి వెళ్ళిపోయారా?
ఇక్కడ తెలుగులో ఏమైనా తీసుకునే అవకాశం ఉందా అలాంటి వాటి గురించి?
So thank you so much sir.
నేను నేను అసలు ఎక్కడో
ఆ, లేదు లేదు లేదు, అది చెప్పను,
So ఈ ఫంక్షన్కి వచ్చేసా ఎందుకు అంటే నేను.
డైవర్ట్ కాదు, కాదు కాదు,
కొంచెం మనం.
ఇది next proper Q and A session చేస్తామండి. ఇప్పుడు కథలు కథలు సెషన్ ఇదంతా.
లేదు లేదు, ఇది అనిల్ అన్ ఇది ఈ జెన్యునే.
ఓకే, రాజు గారు వాంటెడ్.
యా, నేనే చెప్తాను, నేనే చెప్పాలి, నువ్వు నాకే వేసావని కూడా నాకు తెలుసు. సో డెఫినెట్గా కేరళలో ఈరోజే ఆ, తమిళనాడులో తమిళనాడులో థియేటర్స్కి అందరికీ ఆల్ థియేటర్స్కి వాళ్ళ అసోసియేషన్కి చెప్పడం జరిగిందంట. నాకు కూడా పంపించారు. అది అక్కడ సక్సెస్ఫుల్ అవుతుంది కాబట్టి ఆటోమేటిక్గా అది మన మన స్టేట్ కూడా ఇంప్లిమెంట్ అయ్యే అవకాశం ఉంది. కానీ అది ఇండిపెండెంట్గా తీసుకునేది కాదు, ఛాంబర్ ద్వారా జరగాలి కాబట్టి ఆల్రెడీ ఎగ్జిబిటర్స్ కూడా ప్రిపేర్ అయ్యారంట అది. సో ఛాంబర్ ద్వారా అవుతుంది అది.